సొంత దేశంలో పనులు సరిగా లేక దూరదేశం వెళ్ళి పైసలు సంపాదించుకొస్తానని ఒక భర్త భార్యకి చెప్పి బయలుదేరాడంట. ఓడలో ప్రయాణం, కొన్ని రోజుల జర్నీ. చచ్చి చెడి టిక్కెట్కు మాత్రం డబ్బులు సంపాదించుకున్నాడు. ఎంతకి? టిక్కెట్కి మాత్రం. భార్య అడిగింది, ఏమయ్యా ఈ డబ్బులన్నీ టిక్కెటే వచ్చింది, మరి ఓడలో తిండి తిప్పలు ఎట్లా చేస్తావు అని అడిగింది. పిచ్చి మొఖమా, ఓడలో పనులు దొరుకుతాయి, హోటళ్ళు ఉంటాయి, నీకెందుకు, నేను ఎట్లనో తిప్పలు పడి పోయి వస్తా, నాకు అవకాశం ఇవ్వు, నేను పోయి సంపాదించుకొస్తా. టికెట్ దొరికితే చాలు, ఓడలో ఏ పనైనా, ఊడ్చే పనైనా, కడిగే పనైనా, ఏ పనైనా చేసి తిండి తిని అక్కడికి చేరి పని చేసుకొని పైసలు తీసుకొని వస్తా, నీకెందుకు అని ధైర్యం చెప్పి వెళ్ళాడు. టికెట్ తీసుకొని ఓడెక్కాడు. సరే, ఉన్న డబ్బులన్నీ కరెక్ట్గా టికెట్ ఖర్చు సరిపోయినాయి. ఇక ఫుడ్ కావాలి. ఓడ స్టార్ట్ అయింది, సముద్రం మీద ప్రయాణం స్టార్ట్ అయింది, కొన్ని రోజుల ప్రయాణం. ఇక ఆ ఓడలో హోటళ్ళు రకరకాలవి ఉంటాయి. పాపం పోయి అడుగుతున్నాడు, అయ్యా ఏదన్నా పని ఇప్పించండి అయ్యా, డబ్బులేం అవసరంలో, అంత అన్నం పెడితే చాలు అంటున్నాడు. మాకు ఫిక్స్డ్ ఉంటారు, అదనంగా మాకు ఒక్కడు కూడా అవసరం లేదన్నారు వాళ్ళు. గుండె జారిపోయింది. ఎక్కడ ఎన్ని చోట్ల ట్రై చేసినా ఎక్కడ పని దొరకల. పని దొరికితే ఏం లేదు, నాకు అన్నం పెడితే చాలు అంటున్నాడు. ఎవరు పనిలే. ఒకరోజు అయిపోయింది, ఎండుకున్నాడు. రెండు రోజులు అయిపోయింది, ఎండుకున్నాడు. మూడు రోజులు అయిపోయింది, ఎండుకున్నాడు పాపం. నాలుగు రోజు ఇక లాభం లేదని తెగించాడు. హోటల్కి పోయాడు. పెద్ద డబ్బులు ఉన్నోళ్ళలాగా వాడికి కావాల్సిన అన్ని పెట్టించుకొని తిన్నాడు. ఏం చేస్తారు, సముద్రంలో వేయలేరుగా నన్ను, రోడ్డు అయితే దిగి పోరా అంటారు, సముద్రంలో అయితే వేయలేరుగా, తిన్నవారు ఖచ్చితంగా వాళ్లే పని చేయించుకుంటారులే, నేనైతే ఆకలికి ఉండలేనని తిన్నాడు. మొత్తం కడుపు నిండా తిన్నాడు. నాలుగో రోజు పాపం మూడు రోజులు ఎండుకున్నాడు కదా, నాలుగో రోజు తిన్నాడు. మరీగా తిన్న తర్వాత ఈ భయం పుడుతుంది. ఎందుకు ఊరుకోరుగా. ఇక పైసలు తీసుకుంటారు కదా కౌంటరు, అక్కడికి పోయి చెబుతున్నాడు, అయ్యా ఆకలి ఉండలేక తిన్నా, మీరు ఏం పని చేయితే అది చేస్తా, డబ్బులు మాత్రం నా నేను ఇచ్చుకోలేను, నా దగ్గర లేవు అన్నాడు. అప్పుడు ఆ టేబుల్ మీద టేబుల్ దగ్గర కూర్చున్నాడు అన్నాడు, డబ్బులు ఎవడు అడిగాడు నిన్ను అన్నాడు.
అదేంది సార్ అంత తిండి తిన్నాను డబ్బులు కట్టకపోతే ఎట్లా అంటే, ఓరి పిచ్చోడా, నువ్వు టికెట్ తీసుకున్నప్పుడే నీ ప్రయాణానికి సరిపోయినంత ఫుడ్ మిల్స్ బిల్ అంతా కూడా అందులోనే వసూలు చేసుకుంటాం మేము, టికెట్లోనే ఉందిరా మొత్తం, నువ్వు తినేదానికి ఏది కావాలంటే అది తినొచ్చు నువ్వు అన్నాడు. ఇప్పుడు ఆడు ముఖం ఎట్ట పెట్టుంటాడు? ఓరే నా పిచ్చి, మూడు రోజులు ఎండుకున్నాను కదరా దుర్మార్గులారా, ఇంకా పోయి మళ్ళీ పడ్డాడు పోయి, ఎంత తినో ఇక లేదు బిల్లు. ఎందుకంటే ఇన్ని రోజుల ప్రయాణానికి సరిపడినంత ముందు ఆ టికెట్లోనే చెల్లించబడింది. అలాగే మన కోసం అనుగ్రహించబడిన దైవ కుమారుడి ద్వారానే మనకు కావాల్సిన సమస్తము అనుగ్రహించబడింది ప్రియులారా.
అనుగ్రహించబడింది ప్రియులారా.
ఈ ఒక్క రహస్యం అర్థమైతే ఎంత బాగుండు మనకి.
ఈ ఒక్క రహస్యం అర్థమైతే ఎంత బాగుండు మనకి.
ఏసయ్య ఒకనికి దొరికితే వానికి సమస్తము దొరికినట్లే. అది అసలు సత్యం. అందుకే అడగాలి, ఏం కోరి ప్రార్థనా గదికి పోవాలి అంటే భక్తుడు అన్నాడు, ఏసయ్య ఇచ్చేవి కోరి కాదు, యేసునే కోరి పోవయ్యా గదికి అన్నాడు. ఎవరిని కోరి? యేసునే కోరుకొని పో, ఆయన ఒక్కడుంటే చాలు.
యేసునే కోరుకొని పో, ఆయన ఒక్కడుంటే చాలు.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమందుండగా మనకు విరోధి ఎవడో? ఆయన తన సొంత కుమారుని మన నిమిత్తము అప్పగించుటకు వెనుతీయలేదే, ఆయనతో పాటు సమస్తము మనకెందుకు అనుగ్రహించడు అన్నాడు. అక్కడ కలిపి చదవాలి, ఆయనతో పాటు సమస్తం. చెప్పు, ఎవరితో పాటు? ఎవరితో పాటు?
ఆయనతో పాటు సమస్తం.
అదే టికెట్లోనే సమస్తం, టికెట్లోనే సమస్తం, యేసులోనే సమస్తం. రోగానికి ఔషధం యేసే, ఆకలికి ఆహారం యేసే, మన జవమునకు జీవమునకు ఆధారము ఏసే, ఏసే. భయములో ధైర్యము ఏసే, ధైర్యము ఏసే. రోగములో ఔషధం ఏసే, ఏసే. కృంగిన వేళ మన ఉత్సాహము ఏసే, ఏసే. శత్రువు తరిమిన వేళ మన ప్రాకారము ఏసే, ఏసే. విషయాలు అర్థం కానప్పుడు మన జ్ఞానం ఏసే, ఏసే. మన విమోచన, మన పరిశుద్ధత, మన నీతి ఎవరు మనసులో చెప్పుకుంటారు ఏంది? అది మన మార్గం, సత్యం, జీవం, జయం ఒక్కడే. అందుకే ఏసై చుట్టే తిరగాల మన మనసు.